శ్రీ మాత్రే నమః. వారాహీదేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ ఒక చక్కని పరిహారాన్ని, అద్భుతమైన అమ్మ మంత్రాన్ని, ఆంజనేయ స్వామి మంత్రాన్ని అయితే తెలియజేయబోతూ ఉన్నానండి. ఎంతో అరుదుగా వచ్చేటువంటి అద్భుతమైన రోజని చెప్పుకోవాలి.
ఆ.
ఎందుకు అంటే కనుక రేపు మనకి పన్నెండవ తారీఖున అలాగే శనివారం రోజున చైత్ర పౌర్ణమి, ఆంజనేయ స్వామి జయంతి రెండు కలిసి వచ్చే అద్భుతమైనటువంటి రోజండి.
అమ్మ కొంచెమే నవ్వు, ఎక్కువ నవ్వితే బాగా
మళ్ళీ మళ్ళీ మనకి ఇలాంటి రోజు కూడా రాదన్నమాట. అలాంటి అద్భుతమైనటువంటి రోజున మనం ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది వీడియోలో క్లియర్గా తెలియజేస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. అమ్మవారి యొక్క మంత్రాన్ని కూడా వీడియోలో క్లియర్గా తెలియచేస్తానండి.
తెలీదు అక్క, ఏందో వెరైటీగా ఉన్నాయి.
ఆంజనేయ స్వామి వారి మంత్రాన్ని రేపు మనం ఎలాంటి పూజ చేసుకోవటం వలన ఎలా ఫలితం వస్తుంది అనేది కూడా తెలియచేస్తాను.
ఇత్తులే మేము ఇత్తులైతే.
ఇప్పుడు వీడియోలోకి వెళ్ళే ముందుగా మీ అందరికీ రిక్వెస్ట్ అండి. మాకు తెలిసినటువంటి ఒక గురువు గారు అయితే ఉన్నారు. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడికోడళ్ళ సమస్యలు, అన్నాదమ్ముల సమస్యలు, ఇట్లా ఏ సమస్యకైనా కూడా అండి, మిమ్మల్ని ఎవరైనా నమ్మించి మోసం చేసినా కానీ, విద్య, ఉద్యోగం, విదేశీయానం, ఇలా ప్రతి ఒక్క సమస్యకి మీకు వెంటనే ఒక్క ఫోన్ కాల్తోనే మీ సమస్యకు పరిష్కారాన్ని అయితే తెలియజేస్తారనమాట. మన గురువుగారు వచ్చేసి స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్ అండి. మీకు తెలియకుండా మీ పైన ఎలాంటి చెడు ప్రయోగం జరిగినా, ఏదైనా అనుమానం ఉన్నా ఒక్క ఫోన్ కాల్ ద్వారా మీరు కూర్చున్న చోట నుంచి కదలకుండా మీ సమస్యకు పరిష్కారాన్ని అయితే తెలుసుకోవచ్చు అనమాట. నమ్మకంతో కాల్ చేయండి. వందకి వంద శాతం మన గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుందన్నమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా మనం ఈరోజు శనివారం వచ్చింది కాబట్టి మనం పూజ చేసుకునే దానికన్నా ముందుగా ఏం చేస్తారు అంటే, అవకాశం ఉన్నవారు ఎవరైనా సరే ఇంట్లో పూజా కార్యక్రమం అయిపోయిన తరువాత ఆంజనేయ స్వామి వారి జయంతి కాబట్టి కుదిరిన వారు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి తమలపాకులు అనేది సమర్పించండి. మీరు ఆంజనేయ స్వామికి ఎంతో ప్రీతికరమైన తమలపాకులతో అర్చన చేయించుకున్నా లేదా తమలపాకులతో అలంకరించుకొని పూజ చేసుకున్నా కూడా వందకి వంద శాతం ఫలితం అనేది వస్తుందన్నమాట.
ఆ. అమ్మ కొంచెమే నవ్వు,
ఒకవేళ అలా వెళ్ళని వారు ఏం చేస్తారంటే పదకొండు తమలపాకులను తీసుకుని దాని మీద శ్రీం అనే అక్షరాన్ని రాసి ఇంట్లో అయినా కూడా పూజ చేసుకోవచ్చండి.
ఎక్కువ నవ్వితే బాగా
అలా చేయటం వలన మీరు ఏదైతే సంకల్పించుకొని పూజ అనేది చేస్తారో ఆ యొక్క సంకల్పాన్ని ఆ ఆంజనేయ స్వామి వేగంగా ఎలా అయితే వెళ్తారో అంత వేగంగా మీ కోరికను కూడా తీరుస్తారన్నమాట.
తెలీదు అక్క, ఏందో వెరైటీగా ఉన్నాయి.
కాబట్టి ఆంజనేయ స్వామి జయంతి రోజున స్వామివారి కోసమైతే అలా పూజ అనేది చేసుకోండి.
ఇత్తులే మేము ఇత్తులైతే.
అలాగే మనకి చైత్ర పౌర్ణమి అనేది కూడా కలిగి ఉందండి. పౌర్ణమి రోజున వారాహి అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి పౌర్ణమి అమావాస్య తిథులని మనం ఇంతకుముందు వీడియోల్లో చెప్పుకొని ఉన్నాము కదా. అలాంటి అమ్మవారికి ఇష్టమైన తిథి రోజున ఏం చేస్తారు అంటే కనుక ఒక ఏడు, మీకు వీడియోలో స్క్రీన్ పైన చూపిస్తున్నాను గమనించండి, ఏడు లవంగాలని ఏడు మిరియాలని తీసుకోండి.
ఈ రెండిటిని కూడా ఒక వైట్ పేపర్ తీసుకొని దానిపైన వేయండి.
ఆ.
ఎక్కువ వేయనవసరం లేదండి. కాకపోతే మీరు తీసుకునే లవంగాలు చక్కగా మొగ్గలు నీట్గా ఉండేలాగా, ఇరిగిపోయినవి కాకుండా బాగా ఉన్నవి తీసుకోండి.
అమ్మ కొంచెమే నవ్వు,
ఏడు లవంగాలను ఏడు మిరియాలను తీసుకొని లక్ష్మీదేవి పటం ముందు ఉంచి మీరు పూజ అనేది చేసుకోవచ్చు అనమాట.
ఎక్కువ నవ్వితే బా
అలాగే వారాహి అమ్మవారి పటము ఉన్నా కూడా పూజ అనేది చేసుకోండి. ఇలా చేయటం వలన మీకు లక్ష్మీ కటాక్షం, లక్ష్మీ ప్రాప్తి అనేది, ధన ప్రాప్తి అనేది కలుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఖచ్చితంగా వారాహి అమ్మవారికి ఎంతో ఇష్టమైన పౌర్ణమి తిథి రోజున ఈ చిన్న పరిహారాన్ని చేసుకున్నట్లయితే కనుక మీ ఇంట సిరి సంపదలు అనేవి, అఖండ ఐశ్వర్యం అనేది కలుగుతాయన్నమాట.
తెలీదు అక్క, ఏందో వెరైటీగా ఉన్నాయి. ఇత్తులే మేము ఇత్తులైతే.
అలాగే మరొక చిన్న పరిహారాన్ని కూడా మీకు తరువాత తెలియచేస్తానండి. ఈ పరిహారము చేయ చేయవలసిన సమయం వచ్చేసి సాయంత్రం పూటండి. సాయంత్రం మీరు ఆరు ఏడు గంటల మధ్యన ఏమి చేస్తారు అనేది నేను వీడియోలో మీకు మళ్ళీ వివరంగా తెలియచేస్తాను. దీనికన్నా ముందుగా మీకు ఇంకొక పరిహారం ఏంటంటే, ఒక్క గ్లాసు నీళ్ళని తీసుకొని శనివారం రోజున కాబట్టి మీకు ఏదైనా ఇబ్బందులు అంటే చెడు దృష్టి, చెడు గ్రహ పీడలు ఇలా వెంటిస్తూ వెంటాడుతూ ఉన్నాయి అనుకున్న వాళ్ళు కొద్దిగా రాక్ సాల్ట్ని, అలాగే మీకు వీడియోలో ఇవ్వలేదండి, పటిక అనేది మనకి పచారీ షాపుల్లో దొరుకుతుందనమాట.
ఆ. అమ్మ కొంచెమే నవ్వు, ఎక్కువ నవ్వితే బా
ఆ పటికను సాల్ట్ను వేసి మీరు మీ చుట్టూ దిష్టి అనేది తీసుకోండి. ఖచ్చితంగా మీకున్నటువంటి చెడు చెడు ఎఫెక్ట్ అనేది, నెగటివిటీ అనేది మొత్తం తొలగిపోతుందనమాట. అలాగే ఈ వీడియోలో మీకు పూజ అనేది మేము చేసుకోలేకపోతున్నాము లేదా దేవాలయానికి మేము వెళ్ళలేకపోతున్నాము అనుకున్న వారు ఎవరైనా సరే ఒక మంత్రాన్ని అయితే తెలియచేస్తానండి.
తెలీదు అక్క, ఏందో వెరైటీగా ఉన్నాయి.
ఖచ్చితంగా ఆ మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు జపించారంటే ఆ అభయ ఆంజనేయుని యొక్క కృపా కటాక్షాలు అనేవి మీ పైన ఉంటాయన్నమాట.
ఇత్తులే మేము ఇత్తులైతే.
ఎందుకు అంటే కనుక ఆ స్వామివారి జయంతి రోజున మనం ఏది అడిగినా ఎంత అడిగినా కూడా ఆ స్వామివారు మనకి ఖచ్చితంగా ఇచ్చి తీరుతారు. పౌర్ణమి తిథి రోజున అమ్మవారిని వేడుకున్నా కూడా ఆ తల్లి కూడా మనల్ని అంతే ఇష్టంగా మనల్ని దీవిస్తారన్నమాట. ఇలా ఈ రెండు కలిసి వచ్చిన అద్భుతమైన రోజుని ఎవ్వరూ కూడా మిస్ చేసుకోవద్దండి. మీ జీవితంలో ఉన్నత స్థానానికి ఎదగాలి అనుకున్న ప్రతి ఒక్కరూ కూడా చూసిన వెంటనే ఈ యొక్క పరిహారాలని, ఈ యొక్క పూజలు అనేది చేసుకుంటారని, ప్రతి ఒక్కళ్ళకి కూడా మంచి ఫలితం అనేది కలగాలని నేను ఈ వీడియో అనేది పెట్టడం జరుగుతుంది.
ఆ. అమ్మ కొంచెమే నవ్వు,
అయితే దానికోసం ఏం చేస్తారు అంటే కనుక ఆంజనేయ స్వామి వారి మంత్రాన్ని మీకు ఇప్పుడు స్క్రీన్ పైన ఇస్తున్నానండి, గమనించండి.
ఎక్కువ నవ్వితే బా
అయితే గుడికి వెళ్ళలేని వారు కనీసం ఊరికే కూర్చున్న చోట అయినా సరే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు అయితే జపించండి. ఖచ్చితంగా ఎక్కువ జపించినా పర్వాలేదండి, నూట ఎనిమిది సార్లు మాత్రం ఖచ్చితంగా జపించి చూడండి. ఓం ఆంజనేయాయ నమః, ఓం ఆంజనేయాయ నమః, ఓం ఆంజనేయాయ నమః, ఈ ఒక్క మంత్రాన్ని రేపటి రోజున మీకు ఎప్పుడు కుదిరినా సరే, ఏ సమయములో అయినా సరే నూట ఎనిమిది సార్లు కనుక జపించారు అంటే మీ యొక్క జీవితంలో మీరు ఊహించనటువంటి ధనాన్ని, ఐశ్వర్యాన్ని పొందుతారనమాట.
తెలీదు అక్క, ఏందో వెరైటీగా ఉన్నాయి. ఇత్తులే మేము ఇత్తులైతే.
కాబట్టి ఎవ్వరూ కూడా ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దండి. అలాగే మీకు రేపటి రోజున అమ్మకి ఇష్టమైనటువంటి లవంగాలను, మిరియాలను పెట్టి పూజ అనేది చేసుకున్న తర్వాత ఒక మంత్రాన్ని కూడా జపించవచ్చండి.
ఆ.
ఆ మంత్రాన్ని కూడా మీకు ఇప్పుడు స్క్రీన్ పైన నేను స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను.
అమ్మ కొంచెమే నవ్వు,
ఎంతోమంది, ఎన్నో వేల మంది జీవితాలని బాగు చేసినటువంటి అద్భుతమైనటువంటి అమ్మవారి యొక్క మూడు అక్షరాల నామాన్ని మీరు కూడా పలికిన తరువాత మీ యొక్క ఆనందానికి, ఐశ్వర్యానికి, అఖండ సౌభాగ్యానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా అందరికీ మంచి జరిగేటువంటి అద్భుతమైన మంత్రాన్ని మీరు కూడా ఒక్కసారి పఠించి చూడండి.
ఎక్కువ నవ్వితే బాగా
జీవితంలో అత్యున్నత స్థానానికైతే వెళతారనమాట.
తెలీదు అక్క, ఏందో వెరైటీగా ఉన్నాయి.
అయితే మీరు అమ్మవారి కోసం అయితే మిరియాలను, లవంగాలతో పూజ అనేది చేసుకోండి.
మేము ఇత్తులైతే
ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతో పూజ చేసుకుని మంత్రాన్ని జపించండి. శనివారం రోజున కాబట్టి మీ యొక్క దిష్టి దోషం తొలగిపోయేలాగా ఖచ్చితంగా ఈ ఉప్పు వాటర్తో పరిహారాన్ని అయితే చేసుకోండి. మీకు ఈ వీడియోలో క్లియర్గా పరిహారాలు అనేది, మంత్రాలు అనేది, పూజలు అనేది తెలియజేయటం జరిగిందండి. అలాగే ఇప్పుడు అమ్మవారి యొక్క మంత్రాన్ని కూడా తెలియజేస్తాను, స్క్రీన్ పైన ఇస్తాను. అయితే మంత్రాన్ని, అమ్మవారి మంత్రాన్ని కూడా నూట ఎనిమిది సార్లు జపించటానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడైనా కూడా మనం అమ్మవారి మంత్రాలు అనేది ఎక్కువగా నూట ఎనిమిది సార్లు జపించటం వలన వచ్చే ఫలితం అనేది చాలా అద్భుతంగా ఉంటుందండి.
ఆ. అమ్మ కొంచెమే నవ్వు,
కానీ అవకాశం లేని వాళ్ళకే తక్కువగా జపించండి.
ఎక్కువ నవ్వితే బాగా
అంటే నోరు పలకటం లేదు, తప్పులు పోతున్నాయి అనుకున్న వాళ్ళకే అలా చెప్తూ ఉంటాము. కానీ నూట ఎనిమిది సార్లు జపించటం అనేది ఎంతో మంచిని కలుగు చేస్తుందన్నమాట. మంత్రం వచ్చేసి నర్పవి నర్పవి నర్పవి. ఈ మూడు అక్షరాల నామముతో అమ్మ మీ జీవితాల్లో ఆనందాలని, వెలుగులని, ఐశ్వర్యాన్ని ఖచ్చితంగా కలుగజేస్తుందన్నమాట.
తెలీదు అక్క, ఏందో వెరైటీగా ఉన్నాయి.
రేపు శుద్ధ పౌర్ణమి ఆంజనేయ స్వామి జయంతి రోజున మీ అందరి జీవితాల్లో ఆనందాలు వెల్లివిరియాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మేము ఇత్తులైతే.
స్వస్తి.